శనిదేవునికి నువ్వుల నూనె ఎందుకు సమర్పిస్తారు? ఈ డౌట్ మీలో చాలా మందికి వచ్చే ఉంటుంది. నేను క్లియర్ చేసేస్తాను, వినండి. ఒకరోజు శనిదేవుడు తన శక్తి ధైర్యాన్ని చూసుకుని నవ్వుతూ గర్వపడుతూ ఉంటాడు. అది చూసిన నారదుడు, నువ్వు హనుమంతుడితో పోటీపడి గెలిచినప్పుడే నీ శక్తిని బలాన్ని అంగీకరిస్తానని నారదముని అంటాడు. అప్పుడు శనిదేవుడు ఎలాగైనా హనుమంతుడితో పోటీపడి గెలవాలి అని అనుకుంటాడు. ఆ సమయంలో హనుమంతుడు కిష్కింధవనంలో కళ్ళు మూసుకుని తపస్సు చేస్తూ ఉంటాడు. శ్రీరాముడు భక్తిలో మునిగిపోయిన హనుమంతుడి దగ్గరికి వెళ్లి శనిదేవుడు తనతో పోరాడి గెలవమని సవాలు చేస్తాడు. కానీ హనుమంతుడు దానికి అంగీకరించడు. శనీశ్వరుడు తనతో పోటీ పడాల్సిందే అని పోటీ పడతాడు. అప్పుడు హనుమంతుడు తన తోకతో శనీశ్వరుణ్ణి చుట్టి విడిపించుకోమంటాడు. శని ఎంత ప్రయత్నించినా విడిపించుకోవాలని చూసినా ప్రతిసారి హనుమంతుడు పట్టు బిగించాడు. అప్పుడు శనిదేవుడికి ఊపిరి ఆడలేదు. దానితో శనీశ్వరునికి గర్వం పోయి తనని విడిచిపెట్టమని వేడుకుంటాడు. హనుమ చేతిలో ఘోరంగా ఓడిపోవడమే కాకుండా హనుమంతుడు తన తోకతో చుట్టడం వలన శనీశ్వరుని శరీరమంతా కమిలిపోయింది. ఒళ్ళంతా గాయాలు అవ్వడంతో హనుమ నువ్వుల నూనె తీసుకుని శనీశ్వరుని గాయాలపై అద్దుతాడు. దానితో శనిదేవుని నొప్పి తగ్గుతుంది. ఎవరైతే శనిదేవునికి భక్తితో నువ్వుల నూనె సమర్పిస్తారో వారి కష్టాలు బాధలు తీరుతాయని, విముక్తిని చేస్తానని అంటాడు. హనుమంతుడు భక్తులను కూడా వేధించరని హనుమకి మాట ఇస్తాడు శనీశ్వరుడు. శనీశ్వరుని గురించి పూర్తి వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేసాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.